అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣7⃣6. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1122. కప్పురంపు మనసు కాంక్షించు యోగికి జ్ఞానదీపశిఖయు దా నటించు గానవచ్చు నాత్మ క్రమమానమై ఎప్పుడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సువాసన గల కర్పూరమును కోరెడి యోగికి జ్ఞానదీపకాంతి శిఖ ప్రకాశము కలిగినట్టిదై ఆత్మజ్ఞానము కలిగించేదిగా నిలుచును. వేమన పద్యాలు 1123. కప్పు విడిన మనసు కాంక్షింపదెద్దియు జ్ఞానతపము మాని కదలకుండు మెచ్చునాత్మ క్రమము మిన్నంటి యుండురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మాయ వీడిన మనసు ఏదియు కోరదు. జ్ఞానమనడి తపస్సుతో కూడి ఆత్మజ్ఞానయుతమై ఉండును. ఆ ఆత్మజ్ఞానమే బ్రహ్మానంద జనకమగుచున్నది. వేమన పద్యాలు 1124. కఫము మీరి మరియు గనులు మూతలు పడి బుద్ధి తప్పి చాలా బుడమి మరచు వేలయందు నిన్ను వెదకుట సాధ్యమా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కఫము కమ్మివేసి ఏమీ మాట్లాడనీయకుండా కన్నులు మూతపడునప్పుడు, బుద్ధిమాంద్యం కలిగినప్పుడు దైవమును గూర్చి తెలుసుకొనలేము గదా. కాళ్ళు చేతులు ఆడినప్పుడే ఏదైనా మంచి చేయాలి, దైవ ధ్యానము చేయాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.